కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని మల్లాపూర్లో గత రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఎలాంటి అనుమతి లేకుండా డీజే పెట్టగా బ్లూ కోల్ట్ సిబ్బంది పెట్రోలింగ్ చేస్తున్న క్రమంలో డీజేను పంపించే ప్రయత్నం చేయగా మల్లాపూర్కు చెందిన మామిడి సతీష్, మామిడి వెంకటేష్ అనే ఇద్దరు వ్యక్తులు పెట్రోలింగ్ వెహికల్కు అడ్డుగా వచ్చి డ్యూటీలో ఉన్న సిబ్బందిని వెళ్లకుండా వారిని దూషించగా ఈ విషయంపై బ్లూ కోల్ట్ సిబ్బంది ఫిర్యాదు చేయగా మల్లాపూర్ తాజా సర్పంచ్ భర్త, మాజీ సర్పంచ్ మామిడి సతీష్, అతని సోదరుడు వెంకటేష్లపై కేసు నమోదు చేసినట్లు ఎల్ఎండి ఎస్ఐ శ్రీకాంత్ గౌడ్ తెలిపారు. పోలీసు విధులకు ఆటంకం కలిగిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు.
ఏదో రా- ఇప్పుడు ప్రమాణ స్వీకారం అయినాక ఏది పర్మిషన్ తీసుకొని ఇంకో ఏంది ఊరేగింపు అనేది తీసుకోవాలి. ఊరేగింపు అనేది పర్మిషన్ లేకుండా రాత్రి పదిహేడు దాకా అంటే పబ్లిక్ నిద్రపోకుండా నిద్రపోకుండా చేసారు. ఇది ఏంటంటే ఇది ప్రజాస్వామ్యంలో ఇటువంటి సంఘటనలు ఏంటంటే ప్రజాస్వామ్యానికే విరుద్ధం.
అంటే ఏమైంది? డీజే పెట్టిరా?
ఉమ్, డీజే పెట్టారు.
పోలీసులు వచ్చి గొడవ అయిందా?
పోలీసులు వచ్చి డీజే పట్టుకొని పోయారు.
ఎవరు, సర్పంచ్ వల్ల?
ఆ, సర్పంచ్ వాళ్ళు అందరికీ టోటల్ సర్పంచ్లు, వార్డు మెంబర్లు అందరు కలిసి.
ఎవరు? అంటే ఏం ఏం డిస్టర్బెన్స్ జరిగింది రాత్రి? రాత్రి ఏం డిస్టర్బెన్స్ జరిగింది?
డిస్టర్బెన్స్ ఏమున్నదిగా, వాళ్ళు ఇల్లు- ఇది అక్కడి నుంచి ఇది మన ఊరు స్టార్టింగ్ నుంచి మొదలు పెట్టారు. రాత్రి ఏది ఏడు గంటల నుంచి స్టార్ట్ చేసి రాత్రి తొమ్మిదిన్నర దాకా అదే సౌండ్. ఇక ఇక డీజే అంటే ఇక అది చెవులు మారుమోగాలి అది.
ఓకే.